రైటింగ్లో స్కిల్స్ అండ్ వొకాబులరీ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇది క్వశ్చన్. సి వొకాబులరీ ఇంప్రూవ్ చేసుకోవడానికి రెండు మూడు మార్గాలు ఉన్నాయి. సివిల్ సర్వీసెస్లో చాలామందికి ఒక అపోహ ఉందన్నమాట, చాలా ఫ్లవరీ ENGLISH కావాలి, అద్భుతంగా రాయాలి, వాళ్ళే CIVILS పాస్ అవుతారు. అది చాలా తప్పు. అలా రూల్ ఉండుంటే నేను ఎప్పుడో ఫెయిల్ అయిపోయేదాన్ని. కాబట్టి నార్మల్ ENGLISH నేర్చుకోవాలి. కానీ నార్మల్ ENGLISH తెలుగు మీడియం వాళ్ళకు కూడా కొంత కొంత రావాలి, కొంతన్నా రావాలి తెలుగు మీడియం వాళ్ళకు కూడా. మామూలు సెంటెన్సులు రాయగలగాలి. ఇది రాయాలి అంటే రోజు ఒక పది పదాలు నేర్చుకోవటం, రోజు ఒక పది సెంటెన్స్లు ఎలా రాయాలో ప్రాక్టీస్ చేయటం, ఒక సంవత్సరం రెండేళ్ల పాటు రోజు సెంటెన్సులు రాసుకుని ఈ సెంటెన్స్ ఇలా రాయాలి నేర్చుకోవడం చాలా మంచి విషయం. అది చేస్తే ఎవరికైనా వస్తుంది. మనకి ఒక ఫేమస్ సామెత ఉంది, we cannot win over anything overnight. Okay, Rome నగరాన్ని ఒక విధం ఒక రాత్రిలో జయించలేము అన్నట్టు ఏది ఒక రాత్రిలో సాధించలేం. నెమ్మదిగా నెమ్మదిగా కొంచెం కొంచెంగా ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా తెలుగు మీడియం వాళ్ళకు కూడా ఇది నేను చెప్పేది. స్లోగా రోజు కొన్ని పది పదాలు, కొంత సెంటెన్స్ ఫార్మేషన్ నేర్చుకోండి. చాలామంది తెలుగు మీడియం స్టూడెంట్స్ జీవితాంతం ఇప్పుడు ENGLISH గురించి భయపడతారు, పదేళ్ళ తర్వాత కూడా అదే భయం అంతే ఉంటుంది బ్రెయిన్లో, మనసులో ఆ ENGLISH అంటే భయం ఎప్పటికీ ఉండిపోద్ది. అలా కాదు, రోజు కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేసుకోండి. మనిషి అనుకుంటే జయించలేదంటే ఏదీ లేదు. ఏ స్థాయిలో ఎలా ఉన్నా సరే మనం ఏదైనా నేర్చుకోవచ్చు. అలాంటిది ఈ ENGLISH అంటే భయం పెట్టుకుని చాలామంది ముందుకెళ్ళరు. అది పక్కన పెట్టి రోజుకు ఈ టైంలో నేను ఖచ్చితంగా ఇంత ENGLISH నేర్చుకుంటాను. నేను చ చూసిన వాళ్ళలో చాలా గొప్ప విషయం విషయం ఏంటంటే, ఎవరైతే తెలుగు అంటే తెలుగులో బాగా ఉండి ENGLISH అంటే భయపడ్డారో ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత వాళ్ళు చాలా డెవలప్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తొంభై తొమ్మిది శాతం మంది చిన్నప్పటి నుంచి ఆ భయం వల్ల, చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ వల్ల అదే భయం అలానే కొనసాగించుకుంటూ డెవలప్ అవ్వట్లేదు. ఆ భయాన్ని తీసి పక్కన పెట్టి జస్ట్ చిన్న భాష అది, దాన్ని రోజు వార్తలు వింటాం, ENGLISH వార్తలు, ENGLISH పేపర్ చదవటం, తప్పులో తడికిలో ENGLISH మాట్లాడటం నేర్చుకోవడం. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇక్కడ, నేను మలయాళం స్టూడెంట్స్ కూడా నాకు ఉంటారు. వాళ్ళు ENGLISH మాట్లాడితే చాలా వరకు మలయాళం యాక్సెంట్లో ఉంటుంది. మాక్ ఇంటర్వ్యూస్ MAINS రాసేటప్పుడు వాళ్ళు నేను కలిసినప్పుడు వాళ్ళ భాష అంటే నాకు డౌట్ వచ్చింది, అసలు UPSC వాళ్ళకి వీళ్ళ భాష ఎట్లా అర్థమవుద్దని. అంత స్లాంగ్ మలయాళీ స్లాంగ్ ఉంటుంది, కానీ వాళ్ళకి టాప్ ర్యాంక్లు వస్తాయి.
మీరు Malayalam students, Tamil students slang చాలా వరకు వాళ్ళ స్లాంగే ఉంటుంది, కానీ వాళ్ళు టాప్ ర్యాంక్స్ వస్తాయి. అట్లాంటి తెలుగు మీడియం స్టూడెంట్స్ మాత్రం ఆ తెలుగు అనే భయాన్ని పట్టుకూర్చుని మీరు తెలుగు స్లాంగ్లో ENGLISH మాట్లాడినా పర్లా, అర్థమయ్యే ENGLISH మాట్లాడండి ఫస్ట్. ఏదో పర్ఫెక్ట్ ENGLISH అని గురించి ఆలోచించొద్దు. ఎదుటివాడికి అర్థమైందా లేదా, English is a medium of communication అంతే. ENGLISH అనేది ఒక అద్భుతమైన భాష ఏం కాదు, కేవలం మనం ఇంకొకరికి ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక మాధ్యమం మాత్రమే. ఆ మాధ్యమంగా ఎందుకు డెవలప్ చేసుకోవట్లేదో అర్థం కావట్లేదు నాకు. ఆ భయాన్ని పెట్టుకుని చిన్నప్పటి నుంచి ఊళ్ళలో, ముఖ్యంగా మన ఆంధ్ర తెలంగాణ గ్రామాల్లో తెలుగు మీడియం స్టూ స్టూడెంట్స్కి భయం అనేది బాగా డెవలప్ అయిపోద్ది. ఎందుకంటే టీచర్స్ కూడా తెలుగులోనే మాట్లాడతారు స్కూల్లో. ఫైనల్గా ఏమవుతుందంటే ఆ భయం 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 కాస్త జీవితాంతం అంతే, ఈ తెలుగు అనే భయంతోనే చచ్చిపోతాం. చివరికి మన చావు వరకు కూడా తెలుగు అనే ENGLISH అనేది రాదు, మనకు తెలుగే వచ్చు అనే భయంతో ఉంటుంది. అలా కాకుండా రోజుకి కొంత టైం పెట్టుకుని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళండి. One or two years time పడుతుంది కానీ డెవలప్ అవుతారు. వన్ ఆర్ టూ ఇయర్స్ కష్టం అవుతుంది కానీ you will develop కదా. అలా కాకుండా ఎందుకు, ఎవరైనా అంతే, ఎవరికైనా ఉదాహరణ నేనున్నాను, నాకు మాత్రం చిన్నప్పటి నుంచి ENGLISH లో ఎవరన్నా పెట్టి పోషించారా? ఏమి ఉండదు. ఆ ధైర్యం ఉండాలి మనిషిలో, అంతే, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. One more question last.
Madam, answer writing structure ఎట్లా ఉంటుంది?
రోజు నేను ఒక వీడియో చెప్తానమ్మా, ఒక టాపిక్ తీసి చెప్తాను కదా, అది చెప్తున్నాను. ఆన్సర్ రైటింగ్ గురించి కూడా వీడియోస్ పెడతాను చూడు, పెడతాను, కొన్ని కొన్ని ఆన్సర్ రైటింగ్స్ పెడతాను చూడు.
స్టార్టింగ్ ఎట్లా?
స్టార్టింగ్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఈ ఆన్సర్ రైటింగ్ స్టార్టింగ్లో న్యూస్ పేపర్ ఆర్టికల్స్ తీసుకుని దాన్ని రిపీటేటివ్గా రాస్తూ ఉండండి. చదివి దాన్ని రాయండి, చదివి చూడకుండా రాయండి, చదివి చూడకుండా రాయండి. ముందు ఒక ఆరు నెలలు అలా చేస్తే రాసే అలవాటు వచ్చేస్తుంది చేతికి. Then you need to write the answers అనమాట. ఫస్ట్ న్యూస్ పేపర్లో క్వశ్చన్ చదివి తర్వాత ఒక టాపిక్ చదువుతావు కదా, చూడకుండా రాయి, చూడకుండా రాయి, కష్టం అనిపించింది అయినా చూడకుండా రాయి. అలా కొన్ని రోజులు అలవాటు అయిపోద్ది.